హలో అందరికీ, welcome to my YouTube channel my cooking and gardening. ఈరోజు మనం ఉప్మా రెసిపీ చేసుకుందాం. ఉప్మాలో ఏముంది, రోజు రొటీన్ కదా, దాంట్లో స్పెషల్ ఏముంది, నువ్వు ఉప్మా రెసిపీ పెట్టాలా అనుకోవచ్చు. ఉప్మాలో మనం రెండు రవ్వలతో చేసుకుంటాము. ఒకటి గోధుమ రవ్వ, ఒకటి బొంబాయి రవ్వ ఒకటి. నేను ఇప్పుడు చేసేది డిఫరెంట్ అనమాట. ఇది మా నాన్నమ్మ స్టైల్లో. సో ఇది దేంతో చేస్తామంటే బియ్యం రవ్వతో చేస్తామన్నమాట. అది మనం ఎలా చేసుకుందామో, దానికి ఏం కావాలో ప్రాసెస్ అంతా ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని హీట్ అయ్యాక వాటర్ ఏం లేకుండా చూసుకొని బియ్యం రవ్వ. ఈ బియ్యం రవ్వ అనేది ఎలా చేసుకోవాలి అంటే మనం పిట్టుకు చేసుకుంటాము. నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, అదే రవ్వ సేమ్ పెట్టాలి. ఎలా అంటే మనం ఒకసారి రైస్ అన్నానికి కడుక్కున్నట్టే, నార్మల్ రైస్ ఉడకబెట్టుకోవడానికి కడుక్కున్నట్టే అలా కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్లో ఆరబోసుకొని, ఎండకు ఆరబోసుకొని మొత్తం ఆరిపోయాక తర్వాత మిక్సీ పట్టుకోవాలి. రవ్వ కూడా ఎలా అంటే ఇలా పలుక్క పట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా పలుక్క పట్టుకుంటే మనకు ఉప్మాకి బాగుంటుంది. మీరు కొంచెం ఎక్కువగా పట్టారంటే అది మెత్తగా పిండిలాగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని సిమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఏగిపోయింది ఇది రవ్వ. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదా, హీట్ అయింది. ఇందులో ఆవాలు, పచ్చనిపప్పు. చూడండి, మనం ఉప్మా చేసుకోవడానికి నువ్వుల నూనె వేసాము, ఇలా పొంగుతుందో. నెక్స్ట్ పచ్చనిపప్పు వేగిపోయినాయి, పల్లీలు. ఈ నువ్వుల నూనె అండి మేమే ఇంట్లో పట్టించుకున్నది, మా డాడీ పండించారు ఈ నువ్వులు, ఇంట్లోనే వాడుకోవడానికి పట్టించుకున్నాము. పోపు వేగిపోయిందండి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు. ఉల్లిపాయ వేగిపోయినాయండి. ఇందులో సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకున్నాక మనము ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు వేసుకోవాలి, వాటర్ పోసుకోవాలి. చూడండి, నీళ్ళు మరిగిపోతున్నాయి. నువ్వుల నూనె వేసుకున్నాం కదండి, చూడండి నూనె అంతా పైకి వచ్చింది, ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు మనం రవ్వ వేసేసుకుందాం. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఆ రవ్వ ఇప్పుడు ఇందులో మనం ఇందులో రవ్వ వేసాక కదపకూడదండి, సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. స్లోగా ఒక 10-15 మినిట్స్ తర్వాత అదే మగ్గిపోతుంది. సో ఇలా స్లో మూత పెట్టేసుకొని మనం ఒక 10 మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, మా అక్క వాళ్ళ బాబు నేను ఉప్మా చేస్తుంటే వచ్చి నేను మిన్ని నేను మిన్ని అంటున్నాడు. ఇప్పుడు మనం రవ్వ వాటర్ పోయాయి చూడండి. ఇలా ఒకసారి కలుపుకొని చూడండి, ఇట్లా పొడి పొడిగా వస్తుంది ఉప్మా మనకి. మెత్తగా మెత్తగా బొంబాయి రవ్వ ఉప్మా కానీ గోధుమ రవ్వ ఉప్మా కానీ తిన్నట్టు ఉండదు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా కలుపుకున్నాక వెన్న అండి, దీని మీద ఇట్లా కొంచెం మగ్గాలి కాబట్టి ఇలా వెన్న వేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వెన్న వేసుకొని ఇట్లా ఒక్క 2 to 3 minutes మగ్గనిద్దాం. ఇగో మనం బియ్యం రవ్వతో చేసిన ఉప్మా రెడీ. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఇలా నలుపుకొని మొత్తం అంతా మగ్గిపోయాక వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకుంటే వేడికి మగ్గిపోతుంది. మన వేడి వేడి బియ్యం రవ్వ ఉప్మా రెడీ. ఇప్పుడు టేస్ట్ చేద్దాం మనం. ఇందులోకి మామిడికాయ పచ్చడి కానీ మన టమాటా పచ్చడి కూడా పెట్టుకుంటాం కదండి, అది కూడా బాగుంటుంది. పచ్చడి వేసుకుందాం, టేస్ట్ చేద్దాం. ఈరోజు అరిటాకులో బియ్యం రవ్వ ఉప్మా. Let's taste. ఇగో అండి, ఇలా మామిడికాయ పచ్చడి కలుపుకొని ఇందులో తింటే మనకి చాలా బాగుంటుందండి. బియ్యం రవ్వ ఉప్మా మీరు కూడా టేస్ట్ చేయండి. ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా బియ్యం రవ్వ ఉప్మా మీరు కూడా టేస్ట్ చేయండి. ఎలా ఉందో టేస్ట్ చేయండి. డిఫరెంట్గా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది ఖచ్చితంగా. ట్రై చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీ ప్రతి ఒక్క వ్యూ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you for watching. Please subscribe to my channel. Bye.